నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కి గ్రామంలో ఘనంగా బతుకమ్మ పండుగను జరుపుకున్నారు. సోమవారం గ్రామంలోని వాడవాడల నుండి మహిళలు, చిన్నారులు సాంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మలను చేతపట్టుకుని గ్రామంలోని బస్టాండ్ ప్రాంతం వద్దకు చేరుకుని బతుకమ్మ పాటలు పాడుతూ ఆడారు. అనంతరం గ్రామంలోని బొడ్డెమ్మ చెరువులో నిమజ్జనం చేశారు.
చెప్పాలా? మా బతుకమ్మ పండుగ మాకు బుద్ధి తెలిసిన నుంచి మేము బతుకమ్మ ఆడుకుంటున్నాము. మా ఊరు మంచిగా ఉండాలా, మా పాడి మంచిగా ఉండాలా, మా పిల్లలు మంచిగా ఉండాలా, తెలివితో ఉండాలా కాబట్టి అని మేము బతుకమ్మలు ఆడుకుంటున్నాం. మా ఇది గొప్పతనం. ఇప్పుడు మీ గొప్పతనంతో బతుకమ్మలు ఆడుకుంటున్నాం. తెలిసిన నుంచి ఆడుకుంటున్నాం.
ఉమ్?
మాకు బుద్ధి తెలిసిన నుంచి ఆడుకుంటున్నాం మేము.
అంటే బతుకమ్మనే ఆడాలని ఏంది రూలు?
ఎందుకంటే మా తాత ముత్తల నుంచి ఆడుకుంటూ వస్తున్నాం మేము. నిన్న మొన్నటి నుంచి రాలేదు ఇది. మా తాత ముత్తల నుంచి ఆడుకుంటూ వస్తున్నాం. అప్పుడు రెండు బతుకమ్మలు ఆడుతుంటుంది, ఇప్పుడు ఒకటే బతుకమ్మ ఆడుతున్నారు. ఇప్పుడు రెండు మీ డప్పులు దొందు పోతుంది. పిల్లలు బాగుండాలా, పిల్లలు బాగుండాలా, తెలివి రావాలన్నట్టు మాట్లాడుతున్నాం.
అందరికీ గ్రామ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ పండుగలలో ముఖ్యమైన పండుగ ఏదంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ గుర్తుకు రాగానే మహిళలు, ఆడబిడ్డలు ఎక్కడున్నా కూడా వారి అత్తారింట్లో బతుకమ్మ వచ్చిందని వచ్చేసరికి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా మా గ్రామంలో ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, అంగరంగ వైభవంగా మా గ్రామంలో డీజేతోని ఎంతో వైభవంగా ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బతుకమ్మ అని రాగానే ముందుగా ఆడపడుచులు ఎక్కడున్నా కూడా మా గ్రామానికి వచ్చేసి ఈ యొక్క గౌరమ్మని పూజించి మా గ్రామాన్ని చల్లగా చూడు తల్లి అంటూ వేడుకుంటూ మా పిల్లలు పిల్లలకు చదువులు, బుద్ధి, విద్య, జ్ఞానము, అదేవిధంగా పాడి పంటలు పాడి పంటలు పండాలని, గ్రామంలో ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని ఆ గ్రామాన్ని వేడుకుంటూ ఏదైతే గౌరమ్మ బొడ్డెమ్మ చెరువులో నిమ ఆనవాయితీగా వస్తున్నటువంటి మా గ్రామం యొక్క బొడ్డెమ్మ చెరువులో నిమజ్జనం చేసి దీపాలతో వెలిగించి మళ్లీ వచ్చే వరకు మా మందరిని చల్లంగా తూడు చల్లి అని మనసారా మొక్కుకుంటూ జ్యోతి వెలిగించి ఆ యొక్క గౌరమ్మను ఈరోజు నిమజ్జనం చేస్తాం మేము. మరొక్కసారి ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
సాంప్రదాయం ప్రకారం ఈ తెలంగాణ బతుకమ్మ చేసుకుంటున్నాం మా కల్దుర్కిలో. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి చేస్తున్నాం.
అందరికీ కల్దుర్కి గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మరియు బతుకమ్మ పండుగ కల్దుర్కి గ్రామంలో మాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఊరి నుండి ఆడబిడ్డలు వచ్చి మన కల్దుర్కి గ్రామంలో బతుకమ్మ పండుగ ఆడుతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కల్దుర్కి గ్రామం తరపు నుండి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.